సార్, మన రేవంత్ రెడ్డి సార్, మీకు వినయపూర్వకంగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఏంటంటే మా పిల్లలకు కూడా ఛాన్స్ ఇవ్వండి. ప్రతి ఒక్కరూ మన దేశ పురోగతి చెందాలంటే ప్రతి ఒక్కరు చదవాలి. అందులో మా పిల్లలు కూడా ఉండాలి. అందుకు మీరు అవకాశం కలిగించాలని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే మీరు ఈ డబ్బులు గిట్ట శాంక్షన్ చేయకపోతే మా పిల్లలకు ఛాన్స్ లేదు.
అయిపోయింది.
మా పిల్లలలో కూడా మంచి టాలెంటెడ్ ఉన్నారు. ఆ టాలెంట్కు స్కోప్ కావాలంటే, ఆ ప్రొవిజన్ ఏమైనా కావాలంటే మీరు మాకు ఛాన్స్ ఇవ్వాలా. నేను I humbly request to you, Revanth Reddy sir, please sanction it and help to nation progress by this students.
కార్యక్రమానికి విచ్చేసిన మన Bhaskar గారు 2 నిమిషాలు మాట్లాడాలని కోరుతున్నాను.
గౌరవనీయులైనటువంటి తెలంగాణ ముఖ్యమంత్రి గారికి మా యొక్క విన్నపం ఏంటంటే, 2009లో మన ఈ best available BAS best available scheme ప్రారంభింపబడింది. పేద విద్యార్థులకు ఎంతగానో ఉపయోగపడుతుంది. కాకపోతే గవర్నమెంట్ ప్రతి కార్యక్రమాలకి ముందుగా మినిస్టర్ లెవెల్లో ఎవరైనా ముందు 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 ఉండి కార్యక్రమాలు నడిపిస్తుంటుంది.
అక్కడ వచ్చి కనిపించాలి, కనిపించాలి.
ఒక పండుగ వాతావరణానికి ముందుగా ఆలోచించడం మినిస్టర్ లెవెల్లో, క్యాబినెట్ ద్వారా పండుగని ఎట్లా జరుపుకోవాలని ఆలోచిస్తుంది. అదేవిధంగా మా కోరిక ఏంటంటే, పిల్లల భవిష్యత్తు గురించి ముందుగానే మనకు దీన్ని రూపొందించబడితే పిల్లల భవిష్యత్తుకు ముందు తరాలకు ఉపయోగపడుతుందని మా యొక్క మనవి.
4 ఏళ్ళు
ఎందుకంటే ఒక పండుగ వాతావరణము, ప్రతి పండుగ మనము ఎట్లయితే జరుపుకుంటామో బోనాలు కానీ వినాయకుడు కానీ, మంత్రులు సమీక్ష పెట్టేసి 3 నెలల ముందు, 2 నెలల ముందు రాబోయే కాలానికి మేడారం జాతరకు కూడా మనం 3 నెలల ముందే మనకు బడ్జెట్ కానీ ఏది కానీ రిలీజ్ చేయడం జరుగుతుంది.
కేసీఆర్ ప్రభుత్వం 210 కోట్లు. Best available school scheme,
అదేవిధంగా పిల్లల భవిష్యత్తు గురించి కొద్దిగా చొరవ చూపుకొని ముందుగానే మనం ఇలాంటి మనకు ఈ పిల్లల భవిష్యత్తు గురించి అయితే ఫీజులకు కానీ ఎలాంటి ఇబ్బందులు జరగకుండా ముందుగానే మనం తొందరగా దీని గురించి మనం ఆలోచించినట్టయితే మన పిల్లల భవిష్యత్తు బాగుంటుంది అని చెప్పి మా యొక్క విన్నపం సార్.
best available school scheme సంతకం చేసినావా? ప్రెస్ వాళ్ళకి వస్తారు ఇప్పుడు అన్న, సంతకం చేయరు. ఫోన్ నీ ఫోన్.
జై భీమ్.
జై భీమ్. పేరెంట్ Ajay గారు 2 నిమిషాలు మాట్లాడని కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. నేను తెలంగాణ గవర్నమెంట్ ఒకటే కోరుకుంటున్నాను. షెడ్యూల్ కులాల పిల్లలు ఎంతో జనాభా ఉన్న మన తెలంగాణ రాష్ట్రంలో విద్యలోనూ వాళ్ళు ముందుండాలని మేము కోరుకుంటున్నాము. ఇప్పుడు వరకు 4 సంవత్సరాల నుంచి బకాయిలు ఏదైతే పెండింగ్లో ఉన్నాయో అది రిలీజ్ చేయడం వల్ల ఈ పిల్లల భవిష్యత్తు అనేది ఇంకా ముందు ముందు చాలా మంచిగా ఉంటుంది. అండ్ గవర్నమెంట్కి కూడా మంచి ఉపయోగపడుతుంది. ఈ పిల్లలు ముందుకెళ్ళి ఎంతో సాధిస్తారని కోరుకుంటున్నాము. అందుకని తెలంగాణ గవర్నమెంట్ వెంటనే తక్షణమే నిధులు విడుదల చేయాలని కోరుకుంటున్నాము. అందరికీ నమస్కారం. జై భీమ్.
మన.